జంతికలు అందరూ ఇష్టపడే పిండి వంట. ముందుగా వేపుడు శనగపప్పు సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండి రెండు గ్లాసులు తీసుకోవాలి. ముందు తీసుకున్న వేపుడు శనగపప్పు మిక్సీ వేయాలి. ఆ పొడిని బియ్యం పిండిలో వేయాలి. తర్వాత ఒక స్పూను కారం వేయాలి. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేయాలి. తర్వాత ఒక స్పూన్ వాము వేయాలి. తర్వాత ఇంకొక స్పూను నువ్వులు వేసి కలపాలి. బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ బాగా కలపాలి. పిండి ముద్దగా అయ్యే వరకు కలపాలన్నమాట. ఈ విధంగా నీళ్లు పోసి కాస్త గరిటెతో కలిపి ఆ తర్వాత చేత్తో మొత్తం ముద్ద అయ్యేలాగా కలపాలి. ఈ విధంగా ముద్దగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో నూనె పోయాలి. అది నూనె బాగా కాగిన తర్వాత బాగా కాగనివ్వాలి. బాగా కాగిన తర్వాత అప్పుడు మనం అచ్చుతోటి జంతికలు అందులో వేయాలి. ఈ విధంగా వేయాలి. ఇందులో రెండు జంతికలు వేశాను నేను. బాగా కాలిన తర్వాత రెండో పక్కకి తిప్పుకోవాలి. ఇలా రెండో పక్కకి తిప్పుకోవాలి. రెండో పక్క కూడా బాగా కాలాలి. రెండు పక్కల బాగా వేగిన తర్వాత చిల్లులు గరిటెతో తీసి నూనె పడే వరకు ఉంచి ప్లేట్లో వేయాలి. ప్లేట్లో ఒక పేపర్ పెట్టి దాని మీద వేస్తే నూనె మొత్తం ఇంకిపోతుందన్నమాట. ఇది ఈ విధంగా కరకరలాడే జంతికలు రెడీ.